నా చేతులు సంకెళ్ళు పడినవి, నా వ్రాతలు చెరిగిపోతున్నవి, నా కాళ్లకు మేకులు దిగబడినవి, నా నడకలు రక్త సిద్ధమైనవి, నా కాళ్లకు మేకులు దిగబడినవి, నా నడకలు రక్త సిద్ధమైనవి. యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను. దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. దినదినము చనిపో క్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొరియ పిల్లను నేను, వదకు యేసు గొరియ పిల్లను నేను.
అందరూ లేచినట్లయితే నేను ఏర్పాటు చేయబడిన వాక్య పాఠ్యం భాగం చదువుకుని సన్నిధి క్రమం జరిగించుకున్నాము.
చెప్పు, వాక్యం చెప్పు.
ఈ దినము కొరకు ఏర్పాటు యోహాను సువార్త 12వ అధ్యాయము 1 నుండి 8 వచనాలు. ఎవరైనా ఆసక్తి కలిగిన వారు ముందుకు వచ్చి చదవవలసిందిగా గుర్తించవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. యోహాను సువార్త 12వ అధ్యాయము 1 నుండి 8 వచనాలు.
రండి. యోహాను సువార్త.
యోహాను సువార్త 12వ అధ్యాయం 1 నుంచి 8 వచనాలు చదువుకుందామండి. కాబట్టి యేసు తాను మృతులో నుండి లేపిన లాజరు ఉన్న బెతేనియకు పస్కా పండుగకు 6 దినముల ముందుగా వచ్చెను. అక్కడ వారు ఆయనకు విందు చేసిరి. లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు. అప్పుడు మరియ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకుని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. ఆయన శిష్యులలో ఒకడు, అనగా ఆయనను అప్పగింపనైయున్న ఇస్కరియోతు యూదా, ఈ అత్తరెందుకు 300 దినారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదనెను. వాడిలాగు చెప్పినది బీదలకు శ్రద్ధ కలిగి కాదు గాని వాడు దొంగ అయి ఉండి తన దగ్గర డబ్బు సంచియుండినందున అందులో వేయబడినది దొంగిలించుచు వచ్చెను గనుక అలాగు చెప్పెను. కాబట్టి యేసు దీని నుంచి కొననీయుడి, బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉందురు గాని నేను ఎల్లప్పుడూ మీతో ఉండవని చెప్పెను. కొద్ది వాక్యం దేవుడి దీవించి ఆశీర్వదించును గాక.
సిలువను వ్రాలి యేసు పలికిన పలుకులందు విలువలేని ప్రేమామృతము గ్రోలి తీరాలి. సిలువే నాశరా నాయనురా, నీ సిలువే నాశరా నాయనురా.
అందరూ మోకరించినట్లయితే దైవ సన్నిధి క్రమం జరిగించుకుందాం.
రక్షణ దుర్గము మన ప్రభువే. ఆ ప్రభు సముద్ర బ్రోకెద కొనిన అయినవి మన పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే.
మొదటిగా త్రియేక దేవుని స్తుతి చెప్పుకుంటూ నాతో కలిపి ఏకీభవించండి. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఆది యందును ఇప్పుడును ఎల్లప్పుడూ యుగాయుగములకు ఉండినట్లు మహిమ, మహామహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు ఆయనకే చెల్లును గాక. ఆమేన్. దైవలక్షణం చెప్పుకుందామండి. దేవా, నీవు జ్ఞానమై ఉన్నావు, అందుచేత దేవదూతలకు మనుషులకు జీవరాశులకు జ్ఞానమిచ్చినావు. అట్టి జ్ఞానము వలన అనేక మర్మములు తెలియచున్నవి. మా జ్ఞానమునకు నీవు బయలుపడినావు కనుక నీకు స్తుతులు. ఆమేన్. సూర్యుడు పూలకెంతో సొగసైన
రంగులతో శుభగుణములతో సూర్యుడై నాటి యేసు శుభగుణ.
దేవుడవైన తండ్రి, సాతానును ఎదిరించమని నీ వాక్య గ్రంథములో వ్రాయించినావు. ఇదిగో ఇప్పుడే నీ సన్నిధానమందు వాటిని ఎదిరించుచున్నాము. మా ఎదుర్పుల వలన సైతానుకు వేదన, నిస్సత్తువ కలిగించుము. మా ఎదుర్పుల వలన నీకు మహిమ, సంఘమునకు జయము కలిగించుము. ఆమేన్. సైతాను ఎదిరించుట. ఓ సాతానా, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు. ఆ వాక్య వాగ్దానమే నాకు ఆధారము. అయితే ఇది వరకు నేను అలాగూ చేయలేదు కనుక నీవు నన్ను లోకువగట్టి మాట్లాడినావు. నేను బెదిరినాను కనుక నాకు సరైన దర్శనములు రాలేదు. బెదరకపోతే మహిమ గల దర్శనాలే వచ్చి ఉండును. దర్శనములు రాకపోవుట నీవు కాదు కారణము, నా బెదిరే కారణము. నేను గొప్ప పని చేస్తున్నానని నీవు అనుకొనుచున్నావు. ఆమేన్. చరిత్ర చెప్పుకుందాం.
ప్రధాన దూత యొక్క మనస్సులో, శిరస్సులో, అనాదిలో దేవునితో తాను సమానమను చెడు తలంపు పుట్టించుకున్నాడు. ఇది అతని శిరస్సులోనిదే. అతడు దైవ సంకల్పమును భగ్నము చేయుటకు అవ్వలో దైవాజ్ఞకు విరుద్ధమైన తలంపు పుట్టించినాడు. ఆ తలంపు అతని శిరస్సులోని వచ్చినదే. ఆమేన్. సాతాను ఎదురించి పద్యం పాడుకుందాం. సాతాను సర్పమా, సర్వకార్యములు శ్రమలతో కూడిన వద్దన్న భూతారం కలిగిన దుర్గతి కలుగనీకు. విజ్ఞప్తి పత్రిక వెల్లడించకముందే కంపము వేదియు కలుగనీకు. హేడేసు మాట తలనొప్పి హింస.
సాతాను ఆట ఇక సాగనీయవు. ఆట ఇక సాగా. పాతాళాగ్ని కతని పంపివేసెదావు. పాతాళాగ్ని కతని పంపివేసెదావు. దేవా తండ్రి నీకు దినదిన స్తుతులు. నీకు దినదిన స్తుతులు. నా విన్నపములిన్నా నా నా విన్నపము.